ఇటీవల తెలుగునాట విడుదలై మంచి విజయం సాధించిన సినిమా భైరవం చిత్ర యూనిట్ మంగళవారం గుంటూరులో పర్యటించింది. భాస్కర్ డీలక్స్ థియేటర్లో ప్రదర్శిస్తున్న నేపథ్యంలో చిత్రంలోని నటీనటులు నారా రోహిత్, మంచు మనోజ్, చిత్ర నిర్మాత, దర్శకులు విచ్చేసి సినిమాలోని డైలాగులు చెప్పి ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సినిమాలోని విశేషాలు, భవిష్యత్తులో వారు చేయబోయే సినిమాల వివరాలను వివరించారు. ఈ చిత్రంలోని నటీనటుల్ని తూర్పు ఎమ్మెల్యే నసీర్ ఘనంగా సత్కరించారు.
ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది.
పైకి పెట్టి తీసుకో.
సో అందరినీ ఒకసారి కలిసి thanks చెప్దామని ఆ, నేను మనోజ్ వచ్చాము అండ్ విజయ్ అండ్ మా ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. సో వెరీ హ్యాపీ అండి.
కొద్దిగా డౌన్ చేయి, కొద్దిగా డౌన్ కొద్దిగా పైకి లేపన్న.
ఆ, చాలా రోజుల తర్వాత.
మాకు చాలా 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 హ్యాపీగా ఉంది ఈరోజు మీ గుంటూరుకు రావడం. గుంటూరుకి ఈ గుంటూరు వాడు వచ్చాడు.
అన్నా,
Um, ఎన్నో సంవత్సరాలు అయింది ఇలా ఒక సక్సెస్ టూర్కి, సక్సెస్ మీట్కి ఇలా ఊరూరున వచ్చి అందరిని కలుసుకొని వాళ్ళ ప్రేమని, అభిమానాన్ని, వాళ్ళ కేరింతల్ని థియేటర్లో.
అంటే గుంటూరుకు వచ్చాము మా భైరవం సక్సెస్ మీట్కి, అదే సక్సెస్ టూర్కి. థియేటర్లో చూస్తే వైబ్ మామూలు లేదండి అసలుకి. ఇప్పుడే ఇంటర్వెల్ అయిపోయింది, నెక్స్ట్ లెవెల్లో వైబ్ ఉంది అసలుకి. అంటే మార్నింగ్ షోకి ఎలా ఉందో రెస్పాన్స్ ఇక్కడికి వచ్చిన ఫిఫ్త్ డే కూడా అలాగే ఉంది. ఆల్మోస్ట్ థియేటర్ కూడా ఫుల్లో ఉందన్నమాట. మన గుంటూరుకి ఒక మాస్ సినిమా వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటారో క్లియర్గా అర్థమైపోయింది. మా భైరవం అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
మీరు ఈ విషయం ముందే ఆలోచించారు.
రా రవి, కాలువ చూడండి.
ఉంచండి.
లేదు పర్వాలా.
అందరూ అందరికీ
ఎందుకంటే ఇది కూడా ఇది ఇది ఇలాగేద్దాం. అవును.
ముందుగా
అరవద్దాయా అన్నా, సైలెన్స్ అన్నా, సైలెన్స్ అన్నా. రెడీ అన్నా.
అందరికి నమస్కారం. ఈరోజు భైరవం సినిమా హిట్ అయిన సందర్భంగా గుంటూరు నగరానికి విచ్చేసినటువంటి young and energetic dynamic heroes మా నారా రోహిత్ గారికి అలాగే మంచు మనోజ్ గారికి స్వాగతం పలుకుతూ, చాలా మంచి మూవీ. ఈ మధ్యకాలంలో తెలుగు మా తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలా తక్కువ సినిమాస్ యంగ్ యంగ్ పీపుల్ని అట్రాక్ట్ చేసేటువంటి సినిమాస్ చాలా తక్కువ వచ్చినాయి. భైరవం ఒక మంచి సినిమా, ప్రేక్షకుల దగ్గర నుండి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంది. అందులో మాకు నచ్చినటువంటి హీరోలందరూ కూడా రోహిత్ గారు అలాగే మంచు మనోజ్ గారు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ సినిమా చేసినందుకు ఈ సినిమాని డైరెక్ట్ చేసినటువంటి డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, తప్పకుండా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మంచి ఫ్యూచర్ ఉంది. అందులో ఇద్దరు యాక్టర్స్ కూడా they are having their own eligibilities. Definitely రాబోయేటువంటి రోజుల్లో ఒక ఇంకో త్రిబుల్ ఆర్ లాంటి సినిమా వీళ్ళందరూ చేస్తారని చెప్పి, ఎందుకంటే రోహిత్ గారిలో ఆర్ ఉంది, మనోజ్ గారు కూడా ఏదో ఒకటి ఆర్ పెట్టుకోవాలి, ఆర్ లేకపోతే ఎం, ఆర్ ఎం ఏదో ఒకటి త్రిపుర త్రిపుర ఆర్ లాంటి సినిమాల్ని బ్రేక్ చేసేటువంటి ఆపర్చునిటీ వీళ్ళకే ఉంది కాబట్టి ఈ భైరవం కూడా ఆల్మోస్ట్ అటువంటి క్రేజ్తో ముందుకు నడుస్తూ ఉంది. Definitely I wish them all all of the best. Thank you.
Thank you.
Rohit గారి ఇంట్రడక్షన్ ఎలా ఉంది బయట? ఇప్పుడు thank you thank you భయ్యా, లవ్ you. మా సెకండ్ హాఫ్ ఇంకా.
Thank you, thank you. చాలా మంది ఆ? ఆ, చాలా సంతోషం. నేను ఇక్కడ ఇదే థియేటర్లో చాలా, సో ఇప్పుడు నా సినిమా మీరు అందరూ చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. సో ఫస్ట్ హాఫ్ ఎలా అనిపించింది? ఎంజాయ్ చేయండి. సో ఇప్పటి వరకు చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మీరు అందరూ ఇలా వచ్చి వీక్ డే అయినా సరే మ్యాట్ని పెడితే దూలానికి ఎలాడదీస్తా. Thank you, thank you so much.